శ్రీవిల్లిపుత్తూరులో శ్రీ ఆండాళ్ అవతరించినది. ఆ ఊరి చుట్టూ ఉన్న పొలములలో వయ్యారి నడకలతో హంసలు సంచరిస్తూ ఎంతో అందాన్ని కలుగజేస్తున్నాయి. అటువంటి అందమైన ఊళ్ళో శ్రీరంగని కొరకు ఆండాళ్ళు మనసులో భావించి తిరుప్పావై అని పేరు గల 30 పాసురములు చక్కగా రాగమాలికలుగా కూర్చి పాడి సమర్పించింది. తాను అలంకరించుకుని వటపత్రశాయికి సమర్పించింది. అట్టి ఆండాళ్ళు శుభనామమును ఓ మనసా స్మరింపుమా. నీవు విడిచిన మాలలను తిరిగి భగవంతునికి అర్పించదగినంతటి తేజస్సు కలిగిన ఓ బంగారు తీగ, ఇది వరకు జరిగిన చరిత్రను తిరుప్పావై ప్రతిబంధముగా గానం చేసి మమ్ములను ఉద్ధరించుటకు దివ్య కంకణము ధరించిన తల్లి, మన్మధుని గూర్చి ఓ కామదేవ, వెంకటాచలపతికి నన్ను భార్యగా కూర్చుమా అని నువ్వు చేసిన ప్రార్థనను నీ దాసులకు మేము కూడా దాటుకుండేటట్లు, అనగా భగవత్ ప్రేమ అధికంగా అయ్యేటట్లు కటాక్షించుమా. సిరి సంపదలతో నిండిన గోకులంలో అనేక ఆభరణములు ధరించిన ఓ బాలికలారా, రండి రండి. కృష్ణునికి ఒక చీమ హాని తలపెట్టినా సరే దానిని చంపడానికి పెద్ద బల్లెం పట్టుకుని ఉన్నాడు నందగోపుడు. అలాంటి నందుని కుమారుడు విశాల నేత్రములు గల యశోదాదేవి వద్ద పిల్లసింహంలా గంతులు వేసేవాడు, చంద్రుని వలెను సూర్యుని వలెను తేజోవంతుడు, నీలమేఘశ్యాముడైన కృష్ణుణ్ణి కీర్తించడానికి రండి. ఆయన నారాయణుడే, మనకి ఆయన తప్పక ఫలాన్ని ఇస్తాడు. అందుకని మార్గశిర మాసంలో పౌర్ణమి నాడు మంచి రోజున స్నానం చేయడానికి మీరందరూ రండి అని గోదాదేవి గోపికలను నిద్రలేపుతున్నది 1వ పాసురంలో. ఆండాళ్ తిరువడిగలే శరణం.